ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా వెదర్కి సంబంధించి వెదర్ అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్దాం. తెలుగు రాష్ట్రాలకైతే వాతావరణ శాఖ కీలక సూచన అయితే చేసింది. ఏదైతే మే 13న పోలింగ్ జరగనున్న వేళ ఇక 11 నుంచి 15 వరకు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికలు కీలక ఘట్టానికి చేరుకున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో సందడి వాతావరణం అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ ఓ కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. మే 13న పోలింగ్ జరగనుండగా 11 నుంచి 15 వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. దీంతో పోలింగ్ రోజు వర్షం కురిస్తే అది ఓటింగ్ శాతంపై ప్రభావం పడే అవకాశం ఉందని రాజకీయ నేతలు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. దేశంలోని పలు రాష్ట్రాల్లో చూసినట్లయితే ఇక మే 11 నుంచి 15 వరకు మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఆ పలు రాష్ట్రాల్లో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా ఉండటం అనేది గమనార్హం. ఇదిలా ఉంటే ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, చండీగఢ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, బీహార్, గోవా, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడులో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కురిసే అవకాశం ఉందని కేంద్ర వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక మే 11 నుంచి 15 వరకు కేరళ, అస్సాం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో వడగళ్ల వాన కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ఇందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఏదైతే తూర్పు మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్, మరాఠ్వాడా ప్రాంతాల్లో అయితే వడగళ్ల వానలు కూడా కురిసే అవకాశం ఉందని కూడా హెచ్చరించడం అనేది జరిగింది. ఇక 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు ఉంటాయని కూడా తెలియచేయడం అనేది జరిగింది. అలాగే ఇక ఉత్తరాఖండ్, మధ్య మహారాష్ట్రకు సంబంధించి అంతేకాకుండా ఇక పశ్చిమ మధ్యప్రదేశ్లో కూడా గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తాయని చెప్పింది. ఇక ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించడం అనేది జరిగింది. చూసారు కదా, ఏదైతే ఎన్నికల వేళ మే 13న మనకి ఇక పలు రాష్ట్రాల్లో అయితే ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఎన్నికల కీలక ఘట్టం చేరుకున్న నేపథ్యంలో అయితే ఇక వర్షం అయితే పడబోతుందన్నట్లుగా మనకి అది కూడా మే 11 నుంచి 15 వరకు అయితే మోస్తరు వర్షాలతో పాటు ఇక భారీ వర్షాలు, అంతేకాకుండా పలు చోట్లయితే ఇక వాతావరణ శాఖ అయితే మనకి ఈ కీలక అప్డేట్ ఏదైతే ఇక గాలులు కూడా 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో అయితే ఉంటాయన్నట్లుగా మనకి ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో అయితే ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలన్నట్లుగా కూడా తెలియజేయడం అనేది జరిగింది. ఇది ఇక మెయిన్ మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి వెదర్ అప్డేట్స్తో పాటు ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.